మైత్రి కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. నైట్ వచ్చిన అప్డేటు నేను ఈరోజు మీకు షేర్ చేయబోతున్నానండి. అక్కడ చెప్పిన విషయం ఏంటంటే, బెయిల్ అనేది పిటిషన్ అయితే వేస్తున్నాము, ఇంకా అది నెంబరింగ్ కాలేదు, ఫైల్ కాలేదు, ఇవి అయిన తర్వాత టైం తీసుకుంటుంది, వన్ బై వన్ బై అనేది చెప్తాము అని కూడా అంటున్నారు. అందరూ చెప్పారు బుధవారం బేస్తారం అంతా వస్తుందని. వెయిట్ చేసి చూద్దాం, అది ఈ రోజన్నా నెంబరింగ్ అవుతుందా లేదా అని కూడా. అయిన తర్వాత మళ్ళీ కూడా ఎమ్మటే కూడా మనకి అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. కొంతమంది నెంబర్స్ కూడా మనకి రూమర్ కలుపుతున్నారని కూడా కార్తీక్ గారికి చెప్పడం జరిగిందంట. ఆ రూమర్ ఏంటంటే, మీరు మైవి త్రీ నెంబర్లు అందరూ కూడా తలా కొంచెం డబ్బులు ఇస్తే నేను చెన్నైకి వెళ్తాను, సార్ దగ్గరికి వెళ్తాను, నేను వెళ్ళిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి లాయర్ని పెట్టుకొని డైరెక్ట్గా లోపలికి వెళ్ళి వీడియో తీసి పెడతాను అని కూడా చెప్పడం జరిగిందంట. లేదా డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడతాను, చెన్నైకి వెళ్ళి కొద్ది వెళ్ళి మాట్లాడతాను, మీకు వీడియో పెడతాను, కావాలంటే నాకు అమౌంట్ లేదని కూడా వాళ్ళ జీపే కూడా పెట్టి కూడా అమౌంట్లు అడుగుతున్నారంట. మీది ఒక ప్రాసెసింగ్, మీరు అర్థం చేసుకోవాలి, ఒక ప్రాసెసింగ్, ఆ ప్రాసెసింగ్ ప్రకారమే జరగాలి. ఎవరు ఎవరంటే వాళ్ళు పోయి లోపలికి వెళ్ళి చూసే పని అయితే చెన్నైకి నాకైతే ఇప్పుడు పుదువాయిలో అదే పుదుచ్చేరి అంటున్నారు కదా, అంబత్తూరు రోడ్డు రెడ్ హిల్స్ అవతల, రెడ్ హిల్స్ నుంచి దాదాపు ఒక నాలుగు కిలోమీటర్లే ఉంటుంది అప్పుయిల్ సెంట్రల్ జైలు కూడా నాకు తెలుసు. నేను నిన్న కూడా అక్కడికే వెళ్ళాను, అంటే ఆ రూట్లోనే వెళ్ళాను, నాకు తెలుసు అక్కడ ఒక రోజుకి ఎంతమంది కూడా నిలబడుకొని ఉంటారు. ఒక సొంత నెంబర్ ఉంటేనే అది వాళ్ళు అనుమతించాలి, వీళ్ళు అనుమతించాలి. మన కంపెనీలో కొంతమంది లాయర్లు ఉంటారు, ఆ లాయర్లు కూడా మనకు అటాచ్మెంట్ అయి ఉంటారు. ఏరే లాయర్ పెట్టుకొని వెళ్ళి చూస్తానన్నది అది తప్పు. ఏమంటే ఎన్నో విధాలుగా అనేది కోర్టు అనేది, ఆ జైలు అనేది ఉంటుంది. ఆ జైల్లో కూడా ఎన్నో రూల్స్ ఉంటుంది. ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా పెద్ద స్థాయిలో తీసుకునే విధానంగానే ఉంటుంది. వెళ్ళాలంటే అది అందరి వల్ల సాధ్యం పడదు. మనం సాధ్యం పడాలనుకున్నా కూడా దానికి ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. ఎదుటి వాళ్ళ వ్యక్తి కూడా తెలియని వాళ్ళని కలవాలంటే వాళ్ళు కూడా సహకరించాలి. ఇందులో ఇది కూడా జరుగుతుంది. బెయిల్ పిటిషన్ అనేది వేసున్నారు. కొంతమంది కలిపే ఒక రూమర్ అండి అది, ఏం మీరు ఇబ్బంది పడద్దు, సార్ని అందరూ కూడా కలవలేరు. ఏమంటే దానికి సంబంధపట్టే వాళ్ళు మాత్రమే వెళ్ళి కలవగలుగుతారు. అది కలవాలన్నా చాలా వరకు ప్రాసెసింగ్ అనేది ఉంది.
ఫైలింగ్ కావాలా, దాన్ని మొత్తం చూడాలా, ముందు పర్మిషన్ తీసుకోవాలా, మన ఆధార్ కార్డు ఇవ్వాలా, అన్ని సబ్జెక్ట్ చేసినా అక్కడ లోపల ఉండే వ్యక్తి కూడా మనల్ని కన్సల్ట్ అయ్యేదానికి, చూడటానికి, మాట్లాడటానికి కూడా వాళ్ళు కూడా సహకరించాలి. సహకరించిన పక్షంలో అక్కడికి లోపలికి ఎవరైతే వెళ్ళలేరు. అలాగే అదే వ్యక్తి ఏమన్నాడు, నేను పోయి షూట్ చేస్తాను లోపలికి వెళ్ళా అంటారు. చిన్న పెన్ను కూడా ఎత్తుకొని పోనీరు. అర్థమవుతుందా? లోపల మనం కనీసం లేడీస్ కూడా ఒక ఇది వేసుకొని ఉంటే, ఒక లైట్ వేసుకున్నా కూడా దాన్ని పూర్తిగా కూడా చెక్ చేస్తారు. అన్నీ కూడా తీసి అక్కడ ఉపయోగించుదా పోవాలి. ఓన్లీ మనుషులు మాత్రమే వెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో తీయచ్చు కదా అని వ్యక్తులు కూడా చూశాను. అదంతా కూడా కుదరదు. చాలా దగ్గరలో ఉన్నాం. నాకైతే సిక్స్టీ కిలోమీటర్లు, ఒక గంట సోపు జర్నీ. మనకి అవకాశం లేదు. అర్థమైందా? కలిసేదానికి అవకాశం లేదు. మనం కలవాలన్నా కూడా అక్కడ సహకరించాలి. నాలాంటి నెంబర్స్ ఎంతోమంది కూడా ఇది ఆలోచించి తనం అది ఎవరూ కూడా సాధ్యపడదు. అలాగే మన బెయిల్ గురించి తీసుకుంటే బెయిల్ అనేది అప్లికేషన్ వేసారండి. నెంబరింగ్ ఇంకా రాలేదు. నెంబరింగ్ వస్తుందని చెప్తారు. మన స్కూల్లో పిల్లలకు కూడా హాల్ టికెట్ ఎలా వస్తుందో అలాగే ఒక బెంచ్ ఆ లిస్టు రావాలి. ఆ లిస్టు బయట అతికించాలి. అతికించిన తర్వాత మన పేరు ఏడుందో చూసుకోవాలి, ఏ బెంచ్ అని వెళ్ళాలి, అప్పుడు ఎగ్జామ్ రాయాలి. అదేలాగా మనం మందుగాడ ఇప్పుడు అప్లికేషన్ చేసాం, మనకు ఒక నెంబర్ రావాలి, అది ఫైల్ రావాలి, అది అప్పుడు అక్కడ మనకు కోర్టు వారు ఈ లిస్టులో ఇస్తారు. ఆ రోజుకి హీరింగ్ రావాలి, విచారణ రావాలి, తర్వాత అనేది బెయిల్ అనేది రావాలి. ఇది ముఖ్య అప్డేట్, మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది. సార్ ఇప్పుడు నాకు కొంతమంది కాల్ చేశారు. ఇది కార్తీక్ పిల్లయ్య గారు కాల్ చేసింది కాదు, నాకు కాల్ చేశారు. నాకు మెసేజ్ పెట్టిన విధానం మీకు చెప్తున్నాను. సార్ ఆయన పోతా ఉన్నాడు, మాకైతే అమౌంట్ ఇచ్చేసి పోవచ్చు కదా ఏమంటే, ఇక్కడ అందరూ కూడా స్వార్థంతో ఆలోచిస్తున్నారు. అర్థమైందా? పోయేటప్పుడు మాకు అమౌంట్ ఇచ్చేసి పోవచ్చు కదా, మాకు ఇబ్బందులు ఎంత ఉన్నాయి, ఇచ్చేసి పోయి ఉండొచ్చు కదా అంటున్నారు. ఇది ఇచ్చేసి పోయేదానికి అయితే ఆయన ఖచ్చితంగా ఇచ్చేసే పోయి ఉండేవారు. కానీ అక్కడ పరిస్థితులు, అక్కడ సిచ్యువేషన్ అనేది వేరే విధంగా ఉంది. ఇక్కడ స్వార్థం చూపించద్దు. మీ బాధలు, మీ కష్టాలు ఉన్నాయి, కాదనలేదు, కానీ మీరు అర్థం చేసుకోవాలి. ఇంతలా ఇంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానీ, కార్తీక్ గారు కానీ మనకి ఇంతలా గైడ్లైన్స్ అనేది ఎందుకు ఇస్తున్నారంటే, తెలియని వాళ్ళు తెలుసుకోవాలి, ఇంకా కొంచెం నేర్చుకోవాలి. అట్లా కాకుండా తెలిసిన వాళ్ళు గమ్మునే ఉన్నారు, కొంచెం వీడియో ఫుల్గా చూసిన వాళ్ళు గమ్మునే ఉన్నారు. కానీ ఫస్ట్ ఒక రెండు లైన్లు చూసి నాకు కాల్ చేసి, సార్ నిన్న కార్తీక్ గారు వీడియో పెట్టారు కదా, దాని అప్డేట్ ఏందని అడుగుతున్నారు. అంటే పెట్టిన వీడియో అనేది పూర్తిగా చూడండి దయచేసి, అర్థమైందా? అప్డేట్ రాలేదు అప్డేట్ రాలేదు అనేసి మటుకు అడగద్దు. అప్డేట్ అనేది వస్తుంది, వచ్చిన ఎమ్మటే మేము కూడా అప్డేట్ ఇస్తున్నాము. ఇప్పుడు మెయిన్ పాయింట్లు మీకు కావాలి.
నేను సపోజ్ మొన్న ఒక ప్రొడక్ట్ గురించి వీడియో తీశాను, దాన్ని ఎవరు చూడలేదు, అది అవసరం లేదు మీకు. సార్ బెయిల్ మీద నుంచి బయట రావాలి, మీకు అమౌంట్ కావాలి, ఇట్లా స్వార్థంగా ఆలోచించే వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. అక్కడ సిచ్యువేషన్ కూడా మనం అర్థం చేసుకోవాలి. దాని గురించే మీకు నేను ఈ వీడియో తీస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకునేదానికి ప్రయత్నించండి. ఓకే, మళ్ళీ చెప్తున్నాను, బెయిల్ పిటిషన్ మటుకు వేస్తున్నారు, ఆ నెంబరింగ్ అయితే ఇంకా రాలేదు. నెంబర్ ఈరోజు వస్తే ఈరోజు సాయంత్రం అనేది కూడా మనకు అప్డేట్ అనేది వస్తుంది. నెంబరింగ్ ఈరోజు వస్తే రేపు పైలింగ్ పైల్ అవి నెంబర్ వస్తున్న తర్వాతే హీరింగ్ అనేది వెళ్తుంది. హీరింగ్కి వెళ్ళిన తర్వాతనే మనకు బెయిల్ అనేది వస్తుంది. ఇది మీకు కొంచెం అర్థం చేసుకోండి. అలాగే కొంతమంది అమౌంట్లు కూడా అడుగుతూ ఉన్నారు, నాకు అమౌంట్లు ఇవ్వండి నేను సార్ దగ్గరికి వెళ్తాను అనేసి. అలాంటివి ఏం పెట్టుకోవద్దు. అక్కడ ఎవరిని కూడా అలోమెంట్ చేయరు. పోయిల్ సెంట్రల్ జైలు ఇక్కడే అంబత్తూరు దగ్గరే. నాకైతే sixty kilometres Chennai Poyil central jail sixty kilometres. ప్రతిరోజు కూడా నేను ఏదో ఒక టైం ఆ రూట్లో వెళ్తాను, ఆ రూట్లో వస్తాను. బైబస్ పక్కనే, అది రెడ్ హిల్స్ అవతల అంబత్తూరు పోయే రూట్ పక్కనే పెద్ద పోయిల్ సెంట్రల్ జైలు అంటేనే అందరికీ తెలుసు. అక్కడ ఒక రోజుకి ఎంతమంది పడిగాపులు కాస్తారో తెలిసిన ఒక వ్యక్తిని కలవటానికి మేము అక్కడ ఆ ఏరియాలో తిరుగుతున్నాం కాబట్టి మాకు అర్థమవుతుంది. ఓకే, మీరు ప్రతి ఒక్కరూ కూడా నిమ్మలంగా ఉండండి, నిశ్చింతగా ఉండండి. మీ అమౌంట్లు అయితే ఎక్కడికి పోవు. మళ్ళీ కూడా చెప్తున్నాను, మీ అమౌంట్లు వన్ రూపీస్ కూడా ఎక్కడికి పోదు. హండ్రెడ్ పర్సెంట్ మీ అమౌంట్ అనేది ఖచ్చితంగా మీకు పడుతాయి. అర్థమైందా? మీరు వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అంతేకాని నాకు కాల్ చేసి సార్ అప్డేట్ ఏమైంది, అప్డేట్ ఏమైంది అంటే అప్డేట్ ఏమీ కాదు. అప్డేట్ వస్తేనే మేము మీకు చెప్పగలుగుతాం. అబద్ధాలు చెప్పడం నా నైజం కాదు, నాకు తెలియదు, నేను చెప్పను. అర్థమైందా? ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఏమి ఆలోచించుకుంటున్నారో అది మాత్రం మాకు కామెంట్ పెట్టండి. Thank you, ధన్యవాదాలు.